ప్రేయర్ his blessing సహవాసం ఉన్నటువంటి ఈ సహవాసాన్ని నడిపిస్తున్నటువంటి దైవజనురాలు కీర్తమ్మ గారిని బట్టి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈ ప్రేయర్ his blessing ఉన్నటువంటి దైవజనులందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు. రెండు వేల ఇరవై పదిహేనవ సంవత్సరం నుంచి మరి మా యొక్క మారుమూల గ్రామంలో మరి సేవకులు ప్రతి నెల కూడా ఏడవ తారీఖున, పదిహేడవ తారీఖున, ఇరవై ఏడవ తారీఖున అనేక గ్రామాలలో, అనేక మండలాలలో చక్కని సహవాసము జరగడానికి దేవుడు కృప చూపించి ఉన్నాడు. అలాగనే ఈ సహవాసాన్ని నడు నడవడానికి మాకు కీర్తమ్మ గారు ఎంతగానో అమ్మగారు సహాయం చేస్తూ మమ్మల్ని బలపరుస్తూ ఇంకను మరి ఈ యొక్క సువార్త విస్తరించాలంటే అనేక అవస్థలు మరి మా యొక్క పరిచర్యలో కలిగి ఉన్నాము. దేవుని యొక్క చిత్తమును బట్టి మరి ఈ యొక్క పరిచర్య ఇంకా విస్తరించలాగున అనేక మంది దేవుని యొక్క ఆత్మల కొరకు పరిచర్య చేయడానికి, నశించిన ఆత్మల కొరకు పరిచర్య చేయడానికి, దైవజనులు బలపరచడానికి మీ ప్రార్థనా సహకారాలు మాకు మాకు దయచేయాలని మరి కోరుకుంటూ ఈ యొక్క ప్రార్థన, ఈ యొక్క సహవాసం కొరకు, ప్రేయర్ his blessing సహవాసం కొరకు ప్రార్థించాలని మరి ఈ యొక్క ఐసిస్ మరి ఈ యొక్క ప్రేయర్ his blessing సహవాసం ద్వారా మిమ్మల్ని కోరుకుంటున్నాము. Praise the Lord.
గారికి హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. కాబట్టి ప్రాముఖ్యంగా ఏడో తారీఖుని, పదిహేడో తారీఖుని, ఇరవై ఏడో తారీఖుని జరిగిస్తున్న ఈ సహవాసంలో చాలా మంది మారుమూల ప్రాంతాల్లో బాగా విలేజ్ల్లో ఉన్నతమైన సేవకులు కాకుండా దేని పరిస్థితిలో ఉన్న సేవకులు సేవ చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ సేవ చేస్తున్నప్పుడు చాలా ఇబ్బందులు వస్తూ ఉన్నాయి, చాలా కష్టాలు వస్తూ ఉన్నాయి. ఆ మారుమూల ప్రాంతాల్లో వెళ్ళడానికి కూడా మార్గాలు సరిగ్గా లేవు, తర్వాత వెళ్ళడానికి కూడా సౌకర్యం బాగోదు పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి ఈ దినాల్లో మా కొరకు కీర్తనమ్మ గారు ఉన్నతంగా ప్రార్థన చేస్తూ ఉన్నారు, ఈ సహవాసాలు నడిపిస్తూ ఉన్నారు. కాబట్టి ఇది చాలా బాగున్నాయి. ఇంకా ప్రార్థనా సహవాసంతో ఇంకా ఈ దైవజనులందరి కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నతంగా ఇంకా సేవకులను బలపరచాలని, సేవకుల పట్ల ఇంకా ఆసక్తి కలిగి ఉన్నతమైన ప్రార్థనతో సేవకులందరినీ బలపరిచి మరొకసారి మీ మా సేవకులందరి కొరకు ప్రార్థన చేస్తారని హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను.
ప్రైజ్ లార్డ్ అండి. ప్రేయర్ is your blessing మినిస్ట్రీని స్థాపించినటువంటి వ్యవస్థాపకురాలైనటువంటి మా ఆత్మీయ తల్లి గారి కీర్తనమ్మ గారికి ప్రత్యేక వందనాలు. మరి రెండు వేల ఏడులో పరిచయం అయ్యి ఇంతవరకు మమ్మల్ని ఎంతగానో వాక్యానుసారంగా, ఆత్మీయంగా, అలాగే ఆర్థికంగా అనేక సందర్భాల్లో బలపరుస్తూ మరి మా ప్రాంతాలకు వచ్చి మరి మీటింగ్లను కండక్ట్ చేసి వెళ్తా ఉన్నారు. మరి మా ప్రాంతాల్లో పరిచర్య అయితే ఆ, మరి చాలా కష్టాలతో కూడినటువంటి పరిచర్య. ఆ, స్థలాలు లేవు చాలా మంది సేవకులకి, మందిరాలు లేవు, గృహాలు లేవు, వాహనాలు లేవు. ఏ సదుపాయం లేనప్పటికీ ఆ, మరి అమ్మగారు మమ్మల్ని బలపరుస్తున్నారు. ఏ సదుపాయం లేకపోయినా సరే పరిచర్యలో వాక్యాన్ని బట్టి వాక్యంలో నిలిచి పరిచర్య మేము చేస్తా ఉన్నాము. ఆ, మరి చిన్న చిన్న పరిచర్యలు ఉన్నాయి మాకు. సండే కానుకలు ఏమి రావండి, అయినప్పటికీ సరే ఆ దేవుని పరిచర్య మేము చేస్తా ఉన్నాము విశ్వాసంతో. మేము ధనవంతు చూసుకున్న వాళ్ళం కాదు. ఆసక్తి ఉన్నటువంటి మీలో ఉన్నటువంటి వారు అలాగే వీడియోల్ని మరి ఆ అమ్మగారిని వాచ్ చేస్తూ ఉంటారు. వారందరూ కూడా ప్రార్థించండి. ఆసక్తి ఉన్నటువంటి వారు మరి మీ సహకారాన్ని కూడా అందించాలని ప్రభు పట్టి మనం చేస్తూ ఉన్నాము. మరి ఎంతో కష్టపడి పరిచయం చేస్తూ ఉన్నాము. అమ్మగారు కూడా భారం కలిగి పరిచయం చేస్తూ ఉన్నారు. అమ్మగారికి ఎన్నో వందనాలు. ఈరోజు దగ్గర నుంచి మించు ఒక అరవై మంది వచ్చారు. అందులో ముప్పై మంది సేవకులు, మిగతా వాళ్ళ విశ్వాసులు. అమ్మగారికి ఎంతో ఖర్చు పెట్టుకొని ఈ ప్రాంతం వచ్చి మమ్మల్ని బలపరిచి ఖర్చు పెట్టి వెళ్తా ఉన్నారు. ప్రతి నెల కూడా సహకరిస్తూ ఉన్నారు. మరి అమ్మగారు ఇంకా అనేకమైన పరిచర్యలు, విధవరాలు పరిచర్య చేస్తూ ఉన్నారు. ఆ ఇంకా అనేకులకి వికలాంగులు పరిచర్య చేస్తున్నారు, వాళ్ళకి కూడా సహకరిస్తూ ఉన్నారు. సేవకులకి సహకరిస్తున్నారు. ఇంకా అనేక పేదలకి సహకరిస్తున్నారు, భోజనాలు పెడతా ఉన్నారు. ఇంకా అనేకమైన పరిచర్యలు ఉన్నాయి. మరి అమ్మగారి కొరకు, పరిచర్య కొరకు, మా కొరకు ప్రార్థన చేయాలని మనం చేస్తూ ఈ సాక్ష్యాన్ని ముగిస్తున్నాం. Thank you.
Praise lord అందరికీ. ప్రేయర్ is blessing అనే ఈ యూట్యూబ్ ఛానల్ చూస్తూ ఎంతో ప్రోత్సహిస్తున్న బిడ్డలందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని పిల్లలారా, ఈ రోజు లైవ్ ఇవ్వాలి. అసలు యాక్చువల్ చెప్పాలంటే ఇక్కడ సౌకర్యం లేదు. ఈ కొండల ఏరియా ఇదంతా కూడా ఏముండదు అసలు ఇక్కడ పెద్దగా. ఇప్పుడిప్పుడు ఇంచుమించు ఒక రెండు మూడు సంవత్సరాల క్రితం వరకు కూడా ఏ సౌకర్యాలు ఉండేవి కాదు. ఈ ప్రాంతంలో ఉన్న దైవ సేవకులు అంటే నాకు ఎందుకు ఇష్టం, మీకు ఇంతకు ముందు కూడా చెప్పాను చాలాసార్లు. ఎందుకు ఇష్టం అంటే ఆ రాజమండ్రి అవతల నుంచి కూడా సేవకుడన్నా సేవకురాలన్నా పెద్దగా రెస్పెక్ట్ ఉండి ఎంతో సేవలో సహకరిస్తూ ఉంటారు ఆ ప్రాంతపు వారు. కానీ ఈ ప్రాంతాలలో అంత ఆర్థిక స్తోమత ఉండదు అండ్ సౌకర్యాలు తక్కువే. కానీ దైవ సేవకులు ఆనిముత్యాలు. కొన్ని కొన్ని మనుష్య రీతిగా ఏమున్నా తెలిసిన తెలియకపోయినా ప్రభు కోసం వారు ప్రభు కోసం చాలా నిలబడే దైవ సేవకులు వీళ్ళందరూ కూడా. ఒకసారి ఒకసారి వీళ్ళందరూ కూడా వీళ్ళందరూ కూడా మంచి దైవ సేవకులు. వీళ్ళందరినీ మీరు చూడొచ్చు, మంచి మంచి దైవ సేవకులు. దేవుని పిల్లలారా, వీరు అందరి ప్రైజ్ చెప్పండి. మన ఛానల్ వీక్షిస్తున్న ప్రతి బిడ్డలకి కూడా మరొకసారి వీళ్ళందరూ కూడా చాలా త్యాగపూరితమైన దైవ సేవకులు. దేవుని పిల్లలారా, మీరు ఆలోచించాలి, ఏమి సంపాదించుకోవడానికి ఏమి రారు వారు. చాలా మంది ఏమనుకుంటారంటే దేవుని పిల్లలారా ఇలా చూపించి ఏదో చేస్తున్నారు ఏదో చేస్తున్నారు. కాదు కాదు కాదు, అది కాదు. వీరికి సకల సౌకర్యాలు లేకపోయినా పరిచర్య చేస్తున్నారు. మరి నా యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ప్రతి కొంతమంది ఏమన్నారంటే, అమ్మగారు మాకు కూడా ఆసక్తి ఉంది, అసలు ఆ ప్రాంతం ఏంటి, ఆ పరిస్థితి ఏంటి, ఆ దైవ సేవకులు ఎవరు అని అడిగారు. దానికోసమే మీకు వాళ్ళని పరిచయం చేయటం కోసం ఈ రోజు లైవే పెట్టాను. కానీ చాలా ఆటంకం కలిగింది. కానీ వీడియో రూపంలో మీకు నేను పరిచయం చేస్తున్నాను. ప్రేయర్ is your blessing అనే పదిహేను రెండు వేల పదిహేనులో ప్రారంభించి చాలా చక్కని రీతిలో జరుగుతూ ఉంది ఈ సహవాసం. కానుక నేను ఇచ్చినా ఇవ్వకపోయినా, నేనేం పంపినా పంపకపోయినా, ఫోన్ సౌకర్యం లేకపోయినా ఆ దైవ సేవకుల సహవాసంలో నడిపిస్తూ ఉన్నారు. మెయిన్గా మరి నా ఆత్మీయ కుమారుడు స్టీవెన్ చాలా చక్కగా ప్రోత్సహిస్తూ అనేకులను బలపరుస్తూ ముందుకు తీసుకువెళ్తున్నాడు. ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. కాబట్టి మీరందరూ కూడా ప్రార్థన చేయండి. ఈ ప్రాంతంలో ఆ చూడండి, బ్యాగులతో డబ్బొట్టుకుని తిరిగి బోల్డు మంది ఉన్నారు. ఆ పక్క బైబిల్ చూపించి బైబిల్ చూపించి, కానీ ఇలాంటి వాళ్ళు కాదు. ప్లీజ్, మీరు అడిగారు కాబట్టి చెప్తున్నాను. అత్యాసక్తి కలిగిన వారు ఆత్మీయంగా వాక్యానుసారముగా మీరు ఎదురుకు రావాలి వారికి సహకరించడానికి. ఓకేనా? ప్రైజ్ లార్డ్. మీ అందరికీ చాలా వందనాలు. మీరందరూ కూడా అడిగారు నిజంగా వాళ్ళు ఎవరు, ఏ ఊరు, ఏంటని, కాబట్టి మీకు పరిచయం చేశాను. ఆ వేరేది ఏమీ లేదు. ప్రార్థన చేయండి. ఈ ప్రాంతంలో మరి ప్రార్థన అంటే ప్రేయర్ is your blessing అనే ఒక కమిటీ హాల్ ఏర్పాటు చేయాలి. దాని కొరకు స్థలం కావాలి. దైవ సేవకులందరికీ సహకారిగా ఉండాలి నా ఆశ, ఆకాంక్ష. మీరందరూ కూడా ప్రార్థన చేయండి. ప్రైజ్ లార్డ్ అందరికీ.